రైతులు వేసిన పంటలకు నీటిని అందించి రైతులను ఆదుకోవాలని తోగుట మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీని అవహేళన చేయాలనే ఉద్దేశంతోనే రైతులకు నీటిని అందించటం లేదని విమర్శించారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని వెంకట్రావుపేట గ్రామంలో మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జీడిపల్లి రామరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. యాసంగి పంటలు ఎండిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నా రేవంత్ రెడ్డి సర్కార్ పట్టించుకోవటం లేదన్నారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతులకు ఎంతో ముందు చూపుతో భారీ రిజర్వాయర్లు నిర్మించి కాలువల ద్వారా నీటిని అందించి రైతులకు ఎంతో మేలు చేశారని తెలిపారు. ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధిపై కొత్త ప్రభాకర్ రెడ్డి నీటిపారుదల అధికారులతో రివ్యూ నిర్వహించడం జరిగిందన్నారు. అసంపూర్తిగా ఉన్న కాలువల నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరినా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవటం సిగ్గుచేటన్నారు. చెరువులను నింపడమే ప్రధాన లక్ష్యంగా ఆనాటి ప్రభుత్వం ముందుకు సాగిందన్నారు. గత ప్రభుత్వాన్ని వదనం చేయటమే లక్ష్యంగా నేటి ప్రభుత్వం ముందుకు సాగుతుందని మండిపడ్డారు.
చిన్న చిన్న పొరపాటు జరిగితే దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేయాలి. అంతే తప్పిస్తే రాజకీయ కోణమే పరమావధి ఆలోచిస్తూ టీఆర్ఎస్ పార్టీని ప్రజల్లో ఒక అవహేళన చేయాలి, వాళ్ళ పేరు మీద వాళ్ళ పేరు చెప్పి మనం సమయం వృధా అయ్యనే ఆలోచనతో రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్నారు. వాస్తవానికి అక్కడ 2-3 పిల్లలు దెబ్బతింటే వాటి మరమ్మతు చేసి, ఈ మరమ్మతు చేస్తే నీళ్లు అందిస్తే ఈరోజు ఈ కరువు కాటకాలు కూడా కొంత ఉపశమనం జరిగేది. ఈ దుబ్బాక ప్రాంతంలో కూడా మల్లన్నసాగర్ ప్రాజెక్టు, కొండపోచమ్మ ప్రాజెక్టు ద్వారా ప్రధాన కాలువలు పూర్తయినాయి. కానీ ఈ కాలువల నుంచి ఈ చెరుకుడలకు, పంట పొలాలకు వచ్చే కాలువలు పూర్తి కాలేదు. వీటికి సంబంధించి వెంటనే యుద్ధ ప్రాతిపదికన కాలువలకు సంబంధించి రెవెన్యూ అధికారులు, నీటిపారుదల శాఖ అధికారులు సంయుక్తంగా ఈ భూసేకరణ చేయాలి, ఈ కాలువలు తవ్వించాలని చెప్పి ఎమ్మెల్యే కాగానే మా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు అధికారుల రివ్యూ సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రభుత్వానికి చెప్పిండు, మనం మేల్కొనాలి, లేకుంటే కష్టకాలం వస్తుంది. ఈ కాలువలు తవ్వితే ఆ నీళ్లను చెరుకుటల్లోకి, పంట పొలాల్లోకి నీళ్లు ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అలా కాపాడతామని చెప్తే కూడా ఎమ్మెల్యే ప్రతిపాదనను కూడా ప్రభుత్వం బేఖాతరు చేసింది, పట్టించుకోవడం.